అండి మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. నిన్న మనం వన్ గ్రామ్ పట్టు శారీస్ లో స్పెషల్ ఆఫర్ కలెక్షన్ రిలీజ్ చేశాము. కలెక్షన్ అయితే టోటల్లీ సోల్డ్ అవుట్ అండి. దాంట్లో నా దగ్గర కనీసం నాలుగైదు చీరలు కూడా లేవు. మొత్తం కొత్త కలెక్షన్ తో ఆఫర్ నేను చాలా మంది చీరలు ఇవ్వలేకపోయాను అనేసి మళ్ళీ రీస్టాక్ తెప్పించి రీకలెక్షన్ మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా సేమ్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
వీటికంటే ఏదన్నా చిన్న చిత్తగా misprint or weaving defect ఉంటుందని తీసుకోండి. దీంతో పాటుగా మనం ఈ రోజున నీతు అంబానీ డిజైన్ కూడా ఇస్తున్నాను.
Okay.
Neetu Ambani one gram gold saris లో ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అది కూడా ప్రైస్ అది కూడా ఈ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం, only for two double nine. Market మొత్తం ఫోర్ థౌసండ్ ప్లస్ ఉంది.
ఓకే.
అది కూడా మనం ఇస్తున్న price only for two double nine. ఈ రోజు Special collection.
Okay. Okay. హ్మ్.
హోల్సేల్ వాళ్ళకైతే మీరు పది కన్నా ఎక్కువ తీసుకున్న వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. హ్యాపీగా వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోండి.
హ్మ్.
ఆఫర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ వ్యాలిడ్ మాత్రమే, ఈ ఒక్క రోజు మాత్రమే.
ఓకే. సో ఇప్పుడు ఏ టైంకి అయితే వీడియో రిలీజింగ్ చేస్తామో నెక్స్ట్ డే అదే టైమింగ్ వరకు ఆఫర్ అండి.
అదే టైం వరకు ఉంటుంది.
సో ఇది అయితే మాత్రం చెప్పాలంటే ఇందాక నేను షార్ట్ లో చూస్తే నా మైండ్ బ్లాక్ అయిపోయింది. కొత్త సరికి ఇందాకే పైనుంచి అన్న కిందకేసాడు చిన్నన్న.
వీడియో కోసమే కలెక్షన్ కింద దించామండి.
అవును అవునవును.
ఇప్పటిదాకా అసలు పళ్ళు కానీ బ్లౌజ్ కొంచెం ఎంత హెవీగా ఉంటుందో,
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు అండి. మనకి అమ్మవారి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుండిద్ది. నాకు ఐడియా వస్తుంది. నేను దసరా పండగ కూడా నేను మచిలీపట్నం అమ్మవారికి నేను చీర అయితే పంపించా ఇదే స్టైల్లో. చాలా బాగుంది అసలు, ఎంత అంటే అంత బాగుంది అనమాట.
ఇలా చూడండి, ఇంకొక చీర ఓపెన్ చేద్దాం.
ఓకే, సూపర్ కదన్నా, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అసలు ఇలా చూడండి. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, అన్న ఇది వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందా రాలేదా, వచ్చిన అసలు ప్రైస్ ఏ రేటుకి ఇస్తున్నాడని ఒక్క సెకండ్ ఆలోచించండి.
అవునవును, two double Nine, రెండు వందల తొంభై తొమ్మిది.
Only for two double nine. Single sari కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీరు బల్క్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఎన్ని చీరలు తీసుకున్నా ప్రైస్ మాత్రం single price, only for two double nine అండి. షిప్పింగ్ ఫ్రీ ఆప్షన్ లేదు.
ఓకే,
నిన్న కూడా చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఎందుకంటే మనం rates very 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 less margin తో ఇస్తున్న ఐటమ్ కాబట్టి ప్రైస్ అనేది less margin, only for two double nine.
లెస్ మార్జిన్. ఓకే భయ్యా, less Margin.
Single కావాలన్నా హ్యాపీగా బై చేసుకోండి.
ఓకే, సో దీనిలో కలర్ కాంబినేషన్స్ అండ్ మనకి డిజైన్స్ ఎలా వచ్చినాయో మీరైతే క్లారిటీగా గమనించండి. మీకు ఏ చీర కావాలన్నా కూడా సింగిల్ గా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా చూడండి, ప్రతిదీ ఇలా ఫ్రెష్ లేనండి.
గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. అవును అవునవును,
విత్ దారం తీసి మరీ చూపిస్తున్నాము. చిన్న చితక misprint or weaving defect ఏదైనా రావచ్చు, డ్యామేజ్ అయితే రావు.
రావచ్చు. అవును, ఇదిగోండి మనకి ఇలా ఫ్రెష్ స్టాక్ అయితే వచ్చిందనమాట. Just two double nine rupees మాత్రమే. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ అయితే వస్తుందన్నమాట. మీ అందరికీ నోటెడ్ షాపే. మన ఛానల్లో రెగ్యులర్ గా వాచ్ చేసే వాళ్ళకైతే ఫుల్ నోటెడ్. అన్న ఈ వీడియో number
two thirty five అండి. నిన్న వీడియో కూడా మా సిస్టర్ నెంబర్ రాయని చాలా మంది కామెంట్స్ లో పెట్టారు.
ఎస్ రెండు వందల
మనం వీడియో నెంబర్ మనం ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే చెప్తూనే ఉన్నాము కాబట్టి ఈ వీడియోలో మీరు ఆ కామెంట్ ఏం రాదు హడావుడిలో, ఎందుకంటే వీడియో స్పెషల్ ఆఫర్ ఇవ్వాలన్న హడావుడిలో పాపం మా సిస్టర్ ఇక్కడే కూర్చొని ఎడిటింగ్ లో అది మిస్ అయింది.
మటుమాయో మటుమాయో. అవునవును, ఆత్రంతో గాత్రంతో.
ఓకే
ఏదన్నా చిన్న మిస్టేక్ జరిగినా కూడా గమనించండి, ఎందుకంటే కొంచెం స్పీడ్ లో హడావుడిగా రిలీజ్ చేయాలన్న హడావుడిలో చేయడమే తప్ప కావాలని చేసిన తప్పు కాదు.
ఓకే ఓకే సో క్వాలిటీ కూడా మీరు గమనించండి. మనకి డిజైన్స్ కానీ అన్ని కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అనమాట.
ఇలా చూడండి,
మంచి ఫినిషింగ్ అయితే వచ్చిందండి. కొత్తగా బేల్ అయితే వచ్చేసింది. బట్ ఈ ప్రైస్ అనేది పెట్టడం నెవర్ అండి. ఈ ఆషాఢం సేల్లో ఉన్నాం కాబట్టి ఈ రేట్ అయితే పెడుతున్నాము.
ఇదిగోండి, వీటి ఇలా ఏదైనా చిన్నది ఇలా పోగుపోయో దారం లేసు అంతే, అదేం చెప్పుకోదగ్గది కాదు అనేది.
ఓకే, వీడియోలో మరొక డిజైన్ కాంబినేషన్ అనమాట. సో చూడండి, మంచి గోల్డెన్ ఆరెంజ్ కలర్ కి రాయల్ బ్లూ కలర్. మీకు ప్రతి చీర కూడా టజిల్స్ వచ్చినాయి.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. ప్రతి శారీకి విత్ టైల్స్.
ఓకే అన్నయ్య, టజిల్స్ వచ్చినాయి. అవును
మీరు ఈ టజిల్స్ కే ఇవ్వాలండి దాదాపుగా టూ హండ్రెడ్ అలాగా. మనం ఇస్తున్న శారీ త్రీ హండ్రెడ్.
అవునన్నా, త్రీ హండ్రెడ్ కూడా ఇస్తున్నారు. అవును,
ఇలా చూడండి టజిల్స్ విత్ మళ్ళీ ఇది చూడండి, ఇదైతే టజిల్స్ కే తీసుకుంటారే మూడు వందలు నాలుగు వందలు.
ఇది చూడండి చక్కగా. అవును, పక్కా
చూడండి డిజైన్స్ అని.
అనుభవం అంతా చెప్తున్నాను రియల్లీ అండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒకసారికి వేయించుకున్నాను. నా వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకున్నారనమాట. సో ఇట్లాంటి క్వాలిటీ ఒకటేసారి మనకి చీరలో వస్తుంది కాబట్టి మీరు మిస్ చేసుకోకండి. సారీ అబ్బాబ్బా చూడండి చూడండి, మంచి dark Rani pink navy blue colour super ఉంది అసలు.
Price only for two double nine.
చాలా చాలా బాగుంది శారీ విత్ బ్లౌజ్. ఇదైతే ఇంకా అదృష్టండి, చాలా బాగుంది. దీనికి royal blue colour combination.
Designs ఒకదానికి మించి ఒకటి ఉంటుంది.
అవును,
మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ మీకు ఎలా కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
అన్లిమిటెడ్. అసలు మేమే ఎన్ని చూపిస్తామో అంత ఐడియా అయితే లేదండి. మీరు వీడియోలో చూసుకొని మీకు నచ్చిన చీర అనేది మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
అది పిక్స్ పెట్టండి అని దయచేసి అడగవద్దు. మీరు పిక్స్ అడిగారంటే మీ ఆర్డర్ వెనక్కి వెళ్ళిపోతుంది.
ఓకే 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 అన్నయ్య,
నిన్న వీడియోలో కూడా చాలా మంది అన్న పిక్స్ పెట్టండి, పిక్స్ వెనక్కి వెళ్ళిపోతారు. మీరు పిక్స్ అని ఆలోచించొద్దు.
వెనక్కి వెళ్ళిపోతున్నారు.
మీకు పది కావాలంటే మీకు వీడియోలో అర్థం కాలేదు, వీడియో కాల్ చేయండి, వెంటనే చూపించేస్తా, వెంటనే సెలెక్ట్ చేసుకోండి.
ఓకే
లేదు అంటారా నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి.
ఓకే ఓకే
అంతేకాని మీరు ఒకసారి నాకు పిక్స్ పెడితే మేము సెలెక్ట్ చేసుకుంటాం అంటే మనకి మీ ఆర్డర్ లేనట్టే.
ఆర్డర్ లేనట్టే. సో చాలా చాలా బాగున్నాయండి అసలు. కలర్ కాంబినేషన్స్ అయితే మనకి పట్టులో వచ్చే కలర్ కాంబినేషన్స్, మంచి హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్ మాత్రం మీరు అసలు మిస్ చేసుకోకండి. మనకి శ్రావణ మాసము, పెళ్లిళ్ళ సీజను.
మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా షాప్కి వెళ్ళినా త్రీ థౌజండ్ బిల్లు అయితే ఎక్కడ దొరకండి. మనం ఇస్తున్న special price only for two double nine.
అవునవును, పక్కా. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇందాక మనం రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అయితే వచ్చింది.
ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి.
క్వాంటిటీ అయితే హెవీగా ఉంటుందండి. మీకు కలెక్షన్ ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. ఒక చీర కానీ రెండు చీరలు కానీ ఎన్ని లిమిటెడ్ గా తీసుకోవచ్చు అనమాట. ఎన్ని శారీస్ అయినా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.
బోర్డర్ లెస్ కావాలన్నా బోర్డర్ లెస్, విత్ బోర్డర్ కావాలన్నా బోర్డర్, చిన్న బోర్డర్స్ వస్తాయి.
అవునవును, వీడియో క్లారిటీగా చూడండి. వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఐదవ వీడియో.
ముప్పై ఐదో వీడియో.
వీడియో క్లారిటీగా చూసి మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి ఇదే వీడియోలో ఉన్న చీరలు కావాలన్నా కూడా మీకు చక్కగా చూపించడం అయితే జరుగుతుంది అనమాట.
ఇవే కాదండి, డైలీ వేర్స్ లో కూడా స్పెషల్ కలెక్షన్స్ వచ్చేసినాయి.
ఓకే అన్నయ్య,
మీరు కనుక ఏదైనా డైలీ వేర్ లో స్పెషల్ కలెక్షన్ కావాలన్న వాళ్ళు కాల్ చేస్తే మీకు పిక్స్ అనేవి షేర్ చేస్తాను మనం, ఎందుకంటే వీడియోలో ప్రెసెంట్ ఫ్యాన్సీలు రిలీజ్ చేస్తున్నాం కాబట్టి.
ఇది ఒక బ్లూ. ఇట్లయితే మాత్రం నాకు తెలిసినంత వరకు త్రీ కలర్స్ అయితే వచ్చినాయి. అని ఇది ఓపెన్ చేసి, ఇది చాలా డిఫరెంట్ గా ఉందన్న.
చేద్దాం కంగారు.
ఇది ఓపెన్ చేస్తే కలెక్షన్ చాలా చాలా డిఫరెంట్ గా ఉందండి.
కంపెనీ
జస్ట్ టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షార్ట్ లోనే మీకు అదిరిపోయి ఉంటది. ఈ పాటికి షార్ట్ చూసిన వాళ్ళు ఈ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇమీడియట్ గా మీకు రిలీజ్ చేస్తామండి. Just two double nine rupees మాత్రమే.
సింగిల్ నుంచి సింగిల్ నుండి ఎన్నైనా తీసుకోవచ్చు.
అవును, అద్భుతమైన mango yellow green colour combination చాలా బాగుండిద్దండి. అసలు ఇలాంటి కాంబినేషన్స్ మీరు కొనాలన్నా కూడా చాలా చాలా హెవీ ప్రైజెస్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట.
పెట్టుబడులకైతే సూపర్ కలెక్షన్ అండి. Only for two double nine.
super అసలు, Super super collection. ఇది చూడండి, కల్నేత కలర్ కాంబినేషన్ లో మనకి టైల్స్ కూడా ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. మనకి వీవింగ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చేసాడు. ఒక చీరకి మనం చెప్పడానికి ఏం లేదు.
మీకు ఇలా నేను చూపిస్తున్న ఇటు పక్క వచ్చేదంతా పళ్ళు పార్ట్ అండి. ఇది రన్నింగ్ శారీ,
పళ్ళు పాటు, ఇది శారీ పార్ట్ వస్తుంది. అప్పుడు మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది అనమాట.
పళ్ళు కలరే వస్తుంది.
మంచి మనకి సంపంగి గిరికి వైలెట్. ఇదైతే మా ఇవి నేను చెప్తున్నా కదండి, మీరు ఒక చీర తీసుకొని చక్కగా లెహంగా గానీ కస్టమైజేషన్ కానీ చేయించుకొని కట్ వర్క్ దుప్పటా కనుక వేస్తే చాలా చాలా బాగుంటుందండి.
ఇలా చూడండి,
ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్, సూపర్.
ఎక్సలెంట్ వస్తుంది.
అవునన్నా,
ఇదైతే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి ఫ్రెష్ లో.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
మనకేంటంటే మిక్స్డ్ collections కాబట్టి లాట్ collections లో మనకి తక్కువ ప్రైస్ లో వస్తుంది.
Super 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 అసలు
Only for two double nine.
Two double nine. ఇది మాత్రం పళ్ళు, ఇదిగోండి ఇట్లా ఈ విధంగా పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుంది అసలు ఐటమ్ అయితే మాత్రం. డిజైన్ కూడా మంచి ఫినిషింగ్ వచ్చింది. ఇది చూడండి, మంచి గ్రే కలర్ కి మంచి dark magenta colour combination అన్నమాట.
Colour combinations కానీ డిజైన్స్ కానీ మీకు అర్థమయ్యే క్లారిటీ కానీ నేను తీస్తున్నా పెడుతున్నాను.
అసలు ఇవన్నీ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇట్లా ఇవన్నీ కూడా జాబ్ హోల్డర్స్ కావచ్చు, మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ గా కావాలన్నా, ఫంక్షన్స్ కావాలన్నా, శుభకార్యాలకి ఎక్కడికైనా కూడా బాగా.
ఎందుకంటే రేపు శ్రావణ మాసంలో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళికైనా హ్యాపీగా పెట్టుకోవచ్చు,
అవునన్నయ్య, పెళ్ళికైనా పెట్టుకోవచ్చు, వరలక్ష్మి వ్రతానికి పెట్టుబడి పెట్టుకోవచ్చు, అమ్మవారికి చీర ఇవ్వాలనుకుంటే ఎంత తక్కువ ప్రైస్ లోనా ఇంతమంది చీరనా అని చెప్పని మీరే అనుకొని ఇస్తారనమాట.
ప్రశాంతంగా ఇవ్వచ్చు.
హ్యాపీగా ఇవ్వచ్చండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. మీరు తీసుకునే మంచి కలర్ కాంబినేషన్ బట్టి.
ఒకటి చిన్న చిత్తక ఏదన్నా misprint are weaving defect అండి, దాదాపుగా రావు, కానీ ఒక టెన్ పర్సెంట్ వస్తుంది అని బై చేసుకోండి.
ఓకే, బట్ వస్తుందని తీసుకుంటే మీకే కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కి రాయల్ బ్లూ కాంబినేషన్. ఇట్లా తెలిసే చెప్తున్నాయండి మీకు ఎంతెంత రేట్లు పడతాయో ఇవి ఒక్కొక్కటి.
కలర్ ఇట్లా మీరు డిజైన్స్ చూస్తున్నారు కదండి, కాకపోతే పిక్స్ తీసేవాళ్ళు కొంచెం క్లారిటీగా, ఎందుకు అంటే ఈ డిజైన్స్ చూడండి, సేమ్ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మారిపోతున్నాయి, డిజైన్ మారిపోతూ ఉంటుంది.
అవును, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డిజైన్ మారింది కదా, ఇక్కడ ముగ్గు డిజైన్ వచ్చింది, ఇక్కడ మనకి ఆకు డిజైన్ లా వచ్చింది అనమాట.
ఇదిగోండి ఇక్కడ ఇంకో డిజైన్.
ఇలా డిజైన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి.
మీరు ఇలా డిజైన్ కనుక నాకు సేమ్ కొంచెం క్లారిటీ పెట్టకపోతే మీరు ఏ డిజైన్ అడిగారో తెలియదు.
ఓకే అని బట్ మీకు అలా డిజైన్ తో సంబంధం లేదు, మాకు ఆ కలర్ కాంబినేషన్ అయినా పర్వాలేదు అనుకుంటే అయినా అలా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మీ చాయిస్.
అవును,
మీ same design same colour combination కావాలన్నా ఇస్తాను, కాబట్టి కొంచెం క్లారిటీగా పిక్స్ అనేది నాకు షేర్ చేయాలంటే.
ఓకే ఓకే అన్నయ్య. సో ఇది చూడండి, మంచి రెడ్ బై రెడ్ కాంబినేషన్.
రెడ్ బై రెడ్
దీనికి కూడా వచ్చేసరికి మనకి ఇంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసినాయి అనమాట.
మీరు ఎన్ని చూస్తున్నా కూడా అండి మీకు సేమ్ కలర్స్ కనిపించి ఉండొచ్చు, కానీ సేమ్ డిజైన్ రాదు.
టైల్స్ అయితే మాత్రం అసలు డిజైన్ మాత్రం రాలేదు. అవును,
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే వస్తాయి. Price only for two double nine rupees మాత్రమే.
two double nine.
సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే ఓకే భయ్యా.
ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Special single one day special offer sale
అన్న ఈ టూ double nine ఇది సెకండ్ వీడియో కదా మనము చేసేది.
second video.
Two double nine ఇది ఆల్రెడీ ప్రీవియస్.
అలాగే పార్ట్ టూ అని వీడియోలో ఏం రాదండి, ఎందుకు అంటే ఎప్పుడు ఇస్తామో ఎప్పుడు ఆపేస్తామో తెలియదు.
లేదు లేదు, అవునవును
ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే
తెలీదు. సో మీకు గిఫ్ట్స్ కూడా పెండింగ్ ఉన్నాం కాబట్టి నెక్స్ట్ మనకి శోభా మేడం రాగానే గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అయితే ప్లాన్ చేయడం జరుగుతుంది అనమాట.
చేస్తాము. ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వలన, వీడియోస్ అందరి ఉండటం వలన మేడం గారు కూడా అన్ని కుదరట్లేదు.
అని చాలా బాగుంది అన్నయ్య. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. ఇలాంటి మీరు కస్టమైజేషన్ చేయించుకుంటే అద్రహో అద్రహ అంది. చాలా బాగుంది. Super super super. Just two double nine rupees మాత్రమే. ఇదా చూడండి, కస్టమర్ ఇక్కడే అడిగేస్తున్నారు సారీ. ఇప్పటి వరకు అయితే దేంట్లో అయితే రాలేదండి. సో మీకు ఉంది అని చెప్పని తీసుకుంటే బెటర్ గా అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Just two double nine rupees మాత్రమే. ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు. శారీ వచ్చేసరికి ఇందాక రెడ్ బై రెడ్ చూసాం కదా, ఇది పింక్ బై పింక్ అనమాట. సో ఇది లావెండర్ కలర్ కాంబినేషన్. సో చాలా స్టాక్ అయితే ఉందండి. అన్న ఇందాక ఏదో చీరలు చెప్పావు, ఒక హెవీ నీతు అంబానీ డిజైన్.
నీతు అంబానీ డిజైనా
ఓకే, అది కూడా ఒకసారి మాకు చూపించేస్తే.
అదే చూపించేస్తా. ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి మధ్యలో ఆపి ఫస్ట్ అదే చూపిస్తా.
ఏది
నీతు అంబానీనే చూపిస్తా.
ఏది ఇది కాదు.
కనీసం చేతిలో చీర అయిపోతుంది, చేతిలో చీర అయిపోతే పట్టుకున్న చీర వదలాలిగా.
ఆ ఓకే, ఇది కాదు.
అసలు చూడండి డిజైన్స్.
అవునవును,
నీతు అంబానీ అడిగింది మా సిస్టర్. ఇదిగోండి సరే మనం ఇవ్వకపోవడం ఆషాఢం స్పెషల్ ఆఫర్ లో gold sari collection Neetu Ambani designs,
నాకు షార్ట్ లో చూపించగలిపోయాను వచ్చేసిన అసలు. Super super Neetu Ambani designs.
మొత్తం గోల్డ్ కాంబినేషన్స్ అనండి.
అవునన్నయ్య,
ఇవి కూడా only for two double nine. Market మొత్తం కూడా
బా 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 super.
four thousand three thousand plus నడుస్తున్న కలెక్షన్. కాకపోతే మన mixed collection, fresh set wise కాదు.
Okay ఓకే ఓకే, ఈ షైనింగే చెప్తుంది అన్న.
ఏదన్నా ఒక చీర రెండు చీరలుగా బ్లౌజ్ రాదు.
ఇవైతే మాత్రం నెక్స్ట్ మ్యారేజ్ అయిన వాళ్ళు చక్కగా తిరుపతి కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి అన్న.
హ్యాపీగా
అసలు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నీతు అంబానీ శారీస్ అన్న ఏంటి వీటిలో స్పెషల్?
నీకు గోల్డ్, మొత్తం గోల్డ్, మొత్తం గోల్డ్.
ఇవన్నీ కూడా ఇట్లానే గోల్డ్ వస్తుందా? ఓకే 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 భయ్యా.
ఇదిగోండి దీంట్లో కూడా మీకు బార్డర్ టైప్ కావాలంటే బార్డర్ టైప్ ఉన్నాయి, వితౌట్ బార్డర్ వితౌట్ బార్డర్ ఉన్నాయి.
బార్డర్ ఇది బ్లూ వచ్చింది, ఇది పింక్ వచ్చింది. అండ్ వితౌట్ బార్డర్ లో వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి డాట్ డిజైన్ వస్తుంది అనమాట.
ఇది వచ్చి ఓన్లీ గోల్డ్ కాంబినేషన్.
బాగున్నాయి అన్న, చాలా చాలా బాగున్నాయి అసలు.
ఇవన్నీ కూడా one day special offer collection అండి, only for two double nine.
Offer collection.
Neetu Ambani design కి మాత్రం కొన్ని శారీస్ కి బ్లౌజ్ రాదు, ఒక ten percent.
Okay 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 ఎంత బాగున్నాయి అన్న అసలు. బాబా
కలెక్షన్ is highlight ఉంటుందండి
ఒకటే లాంటి శారీస్ కావాలంటే ఇందులో చక్కగా తీసుకోవచ్చు టూ డబల్ నైన్ రూపీస్ లో.
హ్యాపీగా.
చాలా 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 బాగుందండి, అసలు మిస్ చేసుకోకండి. Just two double nine rupees మాత్రమే. సో ఇప్పుడే మనకి వీడియో కాల్ కూడా వచ్చిందనమాట.
చెప్పండి మేడం.
వీడియో మేడం వీడియో జరుగుతుందండి, వీడియో అయిపోగానే మీకు వీడియో కాల్ ఇస్తాను. వీడియో జరుగుతుంది, వీడియో అవ్వగానే ఇస్తాను వీడియో కాల్. ఒక్క హాఫ్ అన్ అవర్లో చేయండి మేడం, నేను వీడియో కాల్ ఇస్తాను మీకు, ఓకేనా?
ఇదే మేడం, ఒక్క హాఫ్ అన్ అవర్ లో మీకు వీడియో అనేది వచ్చేస్తుంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు
మీరు వీడియో రన్నింగ్లోనే ఉన్నారు, మీది వీడియోలోనే ఉంది, ఓకేనా? ఓకే.
ఒక్క హాఫ్ అన్ అవర్ లో. సో కస్టమర్స్ కూడా కాల్ చేస్తున్నారండి, ప్రీవియస్ వీడియో చూసి మనల్ని ఈ స్టాక్ కూడా కావాలి. అండ్ మనం షార్ట్ కూడా రిలీజ్ చేసాం భయ్యా, షార్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
షార్ట్ వీడియో కోసం, షార్ట్ వీడియోతో వచ్చింది.
సో నంబర్ ఎక్కడికి పోదు, నంబర్ ఇస్తే చాలు చేస్తున్నారు.
అంటే కస్టమర్లు చూడండి ఎలా చేస్తూ ఉన్నారు కాల్స్, లిఫ్ట్ చేయట్లేదు అంటే మా బ్రదర్ బ్యాక్ లేడు, అవుట్ ఆఫ్ ఇల్లు ఉన్నాడు కాబట్టి వీడియోస్లో
అవును, ఓకే ఓకే. సో మీకు షార్ట్ లో చెప్పిన ప్రకారంగా మీకు ఏ కలెక్షన్ అయితే చూపించామో మీకు అదే కలెక్షన్ అనేది మీకు చక్కగా ఇస్తున్నాము.
ఏది కావాలన్నా కూడా హ్యాపీగా ఇస్తామండి.
జస్ట్ టూ డబల్ నైన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి బార్డర్ లో వచ్చిన కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి.
తర్వాత లాస్ట్
మంచి గ్రీన్, అలానే మంచి పింక్ షేడ్, ఇవన్నీ కూడా మనకి just two double nine rupees మాత్రమే. ఇవి ఎక్కడా దొరకవ దొరకవు, ఎవ్వరు ఇవ్వరు అసలు.
ఎక్సలెంట్.
సూపర్ సూపర్ అసలు.
వీటిలో దాదాపుగా డిఫెక్ట్స్ కూడా రావండి.
రావు రావు, అవునవును. ఆ ఇందాక కింద వాటిలో చెప్పాం కానీ ఓకే, చాలా బాగున్నాయి, చాలా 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 సూపర్గా ఉన్నాయి అసలు, ఎక్స్ట్రాడినరీ.
ఏదన్నా ఒకటి రెండింటికి బ్లౌజ్ రాదు అంతే. ఇలా చూడండి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్సలెంట్ గా వస్తాయి.
సో ఇట్లా బార్డర్స్ కూడా మీరు గమనించండి.
ప్రైస్
మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మీరు చక్కగా చెప్పేయండి. మీకు ఎటువంటి శారీ కావాలన్నా కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హోల్సేల్ కస్టమర్స్కి అయితే బెస్ట్ బెస్ట్ ఆప్షన్ కలెక్షన్ అండి, మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది అనమాట. అసలు ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి, చాలా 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 బాగున్నాయి అసలు.
డిజైన్ దీంట్లో కూడా gold silver light colour combination తేడాతో వచ్చింది.
Gold silver light colour combinations, అంటే కొంచెం డిఫరెంట్ గా కొంచెం కేరళ లుక్ అలాంటి డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఏది తీసుకున్నా కూడా మీకు టూ డబల్ నైన్ రూపీస్ ప్రైజే పడుతుంది.
సింగిల్ నుంచి అన్లిమిటెడ్ స్టాక్, మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి, హ్యాపీగా బై చేసుకోవచ్చు.
సో మళ్ళీ చీరలోకి వచ్చేసాము. అవును, అవైలబిలిటీలో ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా మీకు రిపీట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ టూ డబల్ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. అండ్ ఇదే కలర్ లో ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తాం. అండ్ కలర్స్ కాంబినేషన్ డిజైన్స్ అయితే ఇవ్వలేము.
కలర్స్ ఇస్తాం, డిజైన్స్ ఇవ్వలేము.
డిజైన్స్ అయితే మాత్రం ఒకటే అయితే రావండి. అసలు ఇదైతే ఎంత బాగుంది తెలుసా. ఇది చీర ఓపెన్ చేస్తే మనకి పళ్ళుకి పళ్ళు హైలైట్ గా ఉంది, చీరకు చీర హైలైట్ గా ఉందన్నమాట. ఏవైనా కొన్ని డిజైన్స్ అనేవి మీకు అలా హైలైట్ లో కలర్లో పడిపోతూ ఉంటాయి కాబట్టి మీరు ఏ అట్లా నచ్చితే ఇలా కొనేసేసుకోండి.
అలా పర్లేదు, బై చేసుకోండి.
ఈ రేట్ కి అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ రావు. Just two double nine rupees మాత్రమేనండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు రేట్ అనేది కంపల్సరీగా పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇది చూడండి, మంచి blue colour, ఎంత బాగుందన్న, ఎంత బాగుందన్న, చాలా చాలా బాగుందండి.
Video starting to ending price ఒకటే price, only for two double nine అండి.
మంచిగా టజిల్స్ ఇచ్చారు, మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది ఈ విధంగా. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి బుట్టా డిజైన్ వస్తుంది.
బుటా డిజైన్ మీకు ఒకటే రెండు పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ వస్తుంది.
చీర మొత్తం కూడా మనకి ఇలా జరీగా వస్తుంది అనమాట. ఇదిగోండి, పళ్ళు కూడా ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ పక్కా వస్తుంది. కొంచెం టజిల్స్ ఏంటంటే మనకి చీర కలర్ లో వస్తే వస్తుంది అనమాట. బాగుందన్న, చాలా చాలా బాగున్నాయి.
ఇలా చూడండి, ఈరోజు కూడా single price only for two double nine.
Two double nine రెండు వందల తొంభై తొమ్మిది ఓకే భయ్యా,
ఇది మళ్ళీ కంటిన్యూ అవుతుందని చెప్పలేనండి, ఎందుకంటే నిన్న వీడియోలో చాలా మందికి ఇవ్వలేకపోయాను, కంటిన్యూ చేశాను.
బట్ ఆ స్టాక్ వేరే, ఈ స్టాక్ అయితే వేరండి, కంపల్సరీగా స్టాక్ వేరే అనమాట.
మొత్తం చూసుకోండి మీరు, ఎందుకంటే ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది.
అవునవును అవునన్నయ్య,
హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సోల్డ్ అవుట్ అయిపోయిందండి స్టాక్ అయితే మాత్రం, మన దగ్గర ఒక్క పీస్ కూడా లేదు.
సోల్డ్ అవుట్. ఓకే ఓకే తప్పకుండా. సో ఈ వీడియో మీద మీ ప్రతా అదే మీ ప్రతాపం ఏంటో చూపించేసేయండి. మీకు హోల్సేల్ కస్టమర్స్కి ఎన్ని పీసులు కావాలన్నా కూడా తప్పకుండా తీసుకోండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట. వీటిల్లో ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్లు చూపించామన్నా వీటిల్లో
దాదాపుగా ఒక హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి.
ఒక వంద డిజైన్ల దాకైతే చూపించడం అయితే జరిగిందనమాట. కలర్స్ కూడా మీరు గమనిస్తే
మనం చూపిస్తున్న శారీస్ వచ్చేసరికి మొత్తం కూడా ఫోర్ హండ్రెడ్ శారీస్ అండి ఈరోజు వీడియోలో.
ఫోర్ హండ్రెడ్ శారీస్. బాబా ఎంత బాగుంది,
మీకు డౌట్స్ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా విత్ కౌంట్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా, ఎందుకంటే స్టార్టింగ్ టు ఎండింగ్ మనం ప్రతిదీ వేసేది కనబడుతుంది. Only for single price only for two double nine.
భలే ఉన్నాయి చీరలు, చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు కలెక్షన్స్ అవే రేటుకి అయితే ఇస్తున్నాం. టూ డబల్ నైన్ రూపీస్కి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట.
అసలు డిజైన్స్ కలెక్షన్ చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ
కలెక్షన్ అయితే ఎంత బాగుందండి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. షార్ట్ కూడా రిలీజ్ చేసాము, వెయిట్ చేసే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వీడియో అయితే ఇప్పుడే పెట్టేసేస్తామన్నమాట. ఇప్పుడు పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్కి అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి మీకు ఇదే సేల్ అనేది రన్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగున్నాయి. మంచి pink and blue colour combination and ఇదంతా కూడా మనకి ఆకు డిజైన్ లాగా అయితే వస్తుంది అనమాట. మంచి ప్యాచ్ వర్క్ డిఫరెంట్ గా అయితే ఉంటుందండి. And chilli red colour combination కి రామా గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, గ్రే అండ్ మనకి డార్క్ మెజంతా షేడ్. ఇది కూడా మనకి కాపర్ వీవింగ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. వీటిలో మనకి గోల్డ్ కన్నా సిల్వర్ కన్నా కాపర్ వీవింగ్ అనేది హెవీగా ఉందండి. సో ఇప్పుడు అదే మనకి ట్రెండ్ అయిపోతూ వస్తుంది కాబట్టి కాపర్ వీవింగ్ కూడా హెవీగా ఉంటుంది అనమాట.
అసలు డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఏదైనా సరే only for two double nine పడుతుందండి.
Just two double double nine rupees మాత్రమే
సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును,
ఇలా చూడండి, ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుందండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి అసలు చీర సూపర్ అన్నయ్య
ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపించి ఈ వీడియో క్లోజ్ చేస్తాను.
చెప్పడేసింది. ఓకే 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 ఇది కూడా బాగుంది అన్నయ్య.
అయిపోయింది
కొంచెం డబుల్ కలర్ కాంబినేషన్ లో జామెట్రికల్ గా వచ్చింది అనమాట. దీనికి కూడా పళ్ళు చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అన్నిటికీ రిచ్ పళ్ళు అనేది పక్కా వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి బార్డర్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చేసింది అనమాట. దీనికి కనుక సెల్ఫ్ ఇస్తే మాత్రం అసలు చూడలేం, బట్ బార్డర్ వచ్చింది కాబట్టి హ్యాపీగా చూడగలుగుతున్నాము. ఇవన్నీ కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మాత్రమే. మీరు సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే
వీడియోలో స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రైస్ ఒకటే ప్రైస్ ఉంటుందండి, only for two double nine sale ఇది.
ఓకే
సింగిల్ కావాలన్నా తీసుకోండి హ్యాపీగా. మీకు ఏదైనా సరే వీడియోలో ఏది నచ్చిందో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఓకే
మీరు పిక్స్ పెట్టేసి ఆ రేపు చూద్దాంలే అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
ఫోన్లు వస్తున్నాయి. ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య, ఫోన్లు వస్తున్నాయి అనమాట.
కొంచెం చూసారా, ఫోన్లు మోగుతూనే ఉన్నాయి ఈ ఆఫర్ల కోసం.
లిటరల్లీ వెయిటింగ్ చేస్తున్నారు వీడియో కోసం అయితే.
ఆఫర్ కలెక్షన్ ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి. ప్రైస్ మనకి ఓన్లీ ఫర్ టూ double nine.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఎంత స్పీడ్ గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్ గా కలెక్షన్ ఉంటుంది.
వాళ్ళకి మాత్రమే స్టాక్ ఉంటుంది.
లేట్ అయితే ఉండదు, లేట్ అయితే స్టాక్ ఇవ్వలేను.
అవునన్నయ్య, ఓకే ఓకే. సో ఉండండి నేను తీసుకుందరు.
ఓకేనా?
సో కస్టమర్స్ కూడా వస్తున్నారు.
వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం అతి త్వరలో వచ్చేస్తాను. మళ్ళీ వెయిట్ చేస్తుండండి. Take care, bye friends.
Okay bye అన్నయ్య.